అబ్బబ్బబ్బబ్బబ్బా, క్రిస్మస్ పండగ వస్తుంది. ఇంటికి పెయింటింగ్ వేయాలి, షాపింగ్ చేయాలి. అబ్బబ్బబ్బబ్బా, ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. ఈ కోడలు ఏం చేస్తున్నారా ఏమేమి? ఏమే కాంతం,
ఇగోండి అత్త.
ఏమే కాంతం, ఈ దేవా క్రిస్మస్ పండుగ వచ్చింది కదా, ఇంటికి పెయింటింగ్ వేయాలి, షాపింగ్ చేయాలి.
చెప్పండి అత్తయ్య గారు.
అక్కడ పనులు అక్కడనే అయిపోయినాయి కాబట్టి తొందరగా మనం పని చేసుకోవాలి. కాబట్టి మీరు ఇద్దరు ఎక్కడ పనులు అక్కడ కాకుండా తొందరగా పని చేయండి.
అలాగే అత్తయ్య.
అలాగే అత్తయ్య. అబ్బా అబ్బా, ఈ పిల్లలు అయితే పని చెప్తే నేను చేస్తాను అత్తయ్య అంటారు. మా ముందరనేమో ఎక్కడ పనులు అక్కడంటే ఒక పిల్లనేమో ఈ సెల్లు పట్టుకొని మాట్లాడుతుంటది, ఒక పిల్లనేమో ఎప్పుడు టీవీ ముందర కూర్చొని సీరియల్ చూస్తుంటది. ఎప్పుడు నాకు పనులు అయ్యేది? ఈ సంవత్సరం ఎవరిని పిలుస్తారా నన్ను క్రిస్మస్ పండుగకు అతిథిగా ఎలా పిలుచుకుంటే బాగుంటది? అందరూ పోయిన సంవత్సరం సార్లు పిలుచుకున్నా, పోయిన సంవత్సరం ఇంకో సార్లు పిలుచుకున్నా. ఈ సంవత్సరం యేసులోను అతిథిగా పిలుచుకుందాము మా ఇంటికి. ప్రభువా నైనా, ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నాను తండ్రి నా ప్రభువా. నైనా అతిథిగా నా ఇంటికి వస్తావని నేను ఎంతో ఆశపడుతున్నా తండ్రి నా ప్రభువా. నా బాధను ఆలకించి తండ్రి నా ప్రభువా, నాయన నా ఇంటికి అతిథిగా రావా ప్రభువా.
కుమారి, నీ ప్రార్థన నేను ఆలకించాను. నీ ఇంటికి ఈరోజు వస్తున్నాను.
అమ్మయ్యా, ఈ సంవత్సరము యేసు వస్తున్నా, నేను బాగా రెడీ కావాలి. ముందు నేను రెడీ కావాలి, నా ఇల్లు అలంకరించుకోవాలి, మంచి మంచి వస్త్రాలు చేసుకోవాలి, మంచి మంచి పిండి వంటలు చేసుకోవాలి. ఏమే కాంతం?
చెప్పండి అత్తయ్య గారు.
అబ్బాబ్బా, లేచి నాటి నువ్వు లసగొట్టనీకే సరిపోతుంది. అదే ఎక్కడికి వెళ్ళిందే?
అత్తయ్య ఆడనే ఉంది.
Hello,
ఏమే ఏం చేస్తున్నావే?
what happen? What's your problem? Tell me.
ఏంది నన్ను తిడుతున్నావు
లే అత్త, I'm asking you.
అండి? ఏమే నాకు అర్థం కాని భాషలో ఏదో తిడుతున్నాను మీరు నన్ను.
చూడ చెల్లి, నేను ఏమన్నా నా అత్తను?
లేదత్తయ్య, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్తుంది చెల్లి.
అమ్మో, నన్ను పొగడొద్దు, నేను మాటలు పెట్టేసి నన్ను పొగడేసినారనుకో, నేను క్రిస్మస్ మనకంటే ముందు ఇంకా ఊకలకి వెళ్ళిపోతాను. కాబట్టి సరే, ఈ సంవత్సరం అతిథిగా ఎవరు తెలుసా?
ఎవరత్తయ్యా?
ఎవరత్తయ్య?
చెప్పుదా?
చెప్పత్తయ్య.
చెప్పనా?
చెప్పేసామి.
అబ్బా, ఎందుకు నీకు చిన్నదానికి అంత తొందర?
చెప్పత్తయ్య, టెన్షన్ అవుతుంది.
ఏంటి ఈ సంవత్సరం అతిథిగా యేసులో ఉంచినాను, మా ఇంటికి వస్తున్నారు, రకరకాల వంటలు చేయాలి, పనులు అన్నీ ఉన్నాయి, షాపింగ్కి నేను వెళ్తున్నా కానీ మీరు వంటలు చేస్తున్నారు.
సరే అత్తయ్య.
సరే సరే, అలాగే అత్తయ్య.
ఈవిడ గారికి పక్కన ఇంటోళ్ళే పోదనికి రాదు. ఈమె బ్రహ్మ కాకపోతే యేసు ప్రభు అంట వచ్చేది.
ఏమన్నా చెల్లెల, మనకి ఎందుకు బయట?
అబ్బబ్బబ్బబ్బబ్బా, యేసులో వస్తున్నాడు. నాకు అబ్బా అబ్బా, యేసులో వస్తున్నాను. నేనైతే షాపింగ్ చేసి చేసి అలసిపోయినాను. అబ్బా, ఏం చేస్తున్నారో ఏమో. నేను ఈ సంవత్సరం అతిథిగా పిలుచుకున్నాను కాబట్టి పిండి వంటలు చేసుకోవాలి, మంచి మంచిగా అన్ని చేసుకోవాలి కాబట్టి.
అమ్మా!
ఎవరంటే పిలుస్తున్నారు?
అమ్మా, ఇంద్రమ్మా! ఓ ఇంద్రమ్మా!
ఏ, ఏ, దూరం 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 దూరం, ఏ, దూరం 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 ఉండండి.
ఇంద్రమ్మా! ఆకలమ్మా! కిస్మిస్ పండుగ వచ్చింది కదమ్మా!
అబ్బా, నేను లేక లేక యేసుప్రభు పిలుచుకుంటే.
అదేనమ్మా!
ఏయ్, మీరు దూరం ఉండి మాట్లాడే, దూరం ఉండు, దూరం దూరం.
అమ్మా!
ఏయ్, పక్కన నీళ్ళు అన్ని కదా నీకు.
అమ్మా!
ఆ, ఏమే?
అమ్మా! కిస్మిస్ పండుగ వచ్చింది కదమ్మా! గారెలు కచ్చికాయలమ్మా!
దో, నేను లేక లేక యేసుప్రభు ఇంటికి పిలుచుకున్నా. మా కోడలు వచ్చినాక వంటలు చేస్తున్నారు. మళ్ళీ మధ్యలో మీరు కూడా తెచ్చి ఎక్కడ మా ఇంటి ఏం లేదు, ఎలా ఇల్లు
కొంచెమేమ్మా!
ఇంకా పథకాలు ఎన్ని ఏమన్నా ఉంటుందా?
ముందే డైటింగ్ చేస్తున్నామమ్మా, నేను నా కొడుకు.
అబ్బా, ఇద్దరు ఒకటే పలుకున్నారు కదనే. ఏ పట్టాలు కావాలంటే ఇంకా కొంచెం అన్నా అన్నారు. ఇప్పుడు పట్టాలు అయితే లేదు, మేము పని అయితే లేదు. నాకు ఏ రోజు టెన్షన్ ఉన్నా కానీ ఎవరైతే టెన్షన్ లేనమ్మా నేను ఇప్పుడు.
నీ కాడికి వచ్చే అనుకోని కంటే పక్క బజార్కి అనుకోనింటే నా గిన్నె నిండు. నీ ముఖానికి యేసు ప్రభు వస్తాడా?
అబ్బా నా టెన్షన్ అంతా ఇది అడగకుండా తెచ్చేసి అక్కడ నేను ఏసులో వస్తున్నాననే మాటనే నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. అమ్మయ్య, ఇది పోయింది. ఏమే కాంతా,
చెప్పండి అత్తయ్య గారు.
ఎంతవరకు వచ్చినాయి వంటలు?
మధుర వరకు వచ్చినాయి అత్తయ్య గారు.
మధ్య వరకు వచ్చినాయా? మన మిర్చికాయలు చిన్న పడుతుంది ఇంకా.
వచ్చింది, వచ్చినాయి అత్తయ్య.
కాదే, పొద్దున్న ఏకు లేచి మేము ప్రార్థన చేసి ఏసులో వస్తున్నాడు. ఇప్పుడు దాదాపు 11 కానీ వస్తుంది. ఇంకా మీరు పోయినా కానీ అన్నారు. పోయి చేస్తున్నారా, తింటున్నారా?
లేదత్తయ్య, చేస్తున్నాం అత్తయ్య.
ఏం తయారు చేస్తున్నారా ఏమన్నా?
ఒసే చెల్లి, ఒసే చెల్లి.
ఏంటి అత్తయ్య?
ఏమి వంటలు చేసినారు ఇప్పటికి?
అత్త, నేనైతే లడ్డు చేసిన అత్త.
నువ్వేం చేసినావమ్మా?
నేను కజ్జికాయలు గారెలు అన్నీ చేసిన అత్తయ్య, అన్నీ నువ్వు చెప్పినట్టు అన్నీ చేసిన.
ఏమలే, రోజు వచ్చేదా వంటలు చేసి నా ముఖాన్ని కొడుతుంటుంది. ఇవాళ చేసుకుని వస్తున్నాడమ్మా, కొంచెం కమ్మ చేయరమ్మా, ఎట్లా ఒకటి తిప్పలవాడి.
సరే సరే అత్తయ్య.
ఓకే అత్తయ్య.
ఈడ ముఖానికి చేసి పెట్టడమే గొప్ప, చేసి బాగా గుండురాయి లెక్క మళ్ళా పేరు పెడతారు.
అబ్బాబ్బా, ఈ వంటలు కాలేదు. 11 12 కానీ వస్తుంది, ఏసులో వస్తాడు. నేను ఇంకా ఎటు చేయాలన్నా ఏమో పాప ఎటు చేయాలి తండ్రి తొందరగా పిల్లలు ఎప్పుడు తెస్తారో పని ఏం కథను.
అమ్మా జ్వరం వచ్చింది, జలుబు చేసింది అమ్మా. అమ్మా ధర్మం చేయమ్మా, ఏమన్నా ఉంటే చూపించుకొచ్చుకుంటా, నా దగ్గర డబ్బులు లేవు.
అమ్మ అమ్మ ఎవరు వచ్చినా కారణం చూడవండి, ఈ వంట చేసేటంటే ఎవరో ముత్తుకుంటా నా తరుముకున్నాను వస్తానే వచ్చేసి. ఏమమ్మా?
అమ్మా ధర్మం చేయమ్మా, జ్వరం వచ్చింది, జలుబు చేసింది, చూపించుకోవడానికి డబ్బులే లేవమ్మా.
అమ్మా నేను ఏసుకో పిలుచుకునే టెన్షన్లో ఉన్నాను, కానీ నేను ఇప్పుడు ఎవరు సాయం చేస్తలేను. ఈ ఈదికి వెళ్ళగలని పక్క ఈదికి వెళ్ళాలి అమ్మా. ఇప్పుడు నా కాడ ఒక రూపాయి లేవు.
అమ్మ అమ్మ ధర్మం చేయమ్మా, అమ్మ అమ్మ పుణ్యం ఉంటుంది అమ్మా, ధర్మం చేయమ్మా.
ఒక్క రూపాయి అబ్బాబ్బాబ్బా నా దగ్గర లేవమ్మా. నేను ఏసుకో పిలుచుకున్నాను, ఆ టెన్షన్లో ఉన్నాను. నీకు నేను ఎవరో సాయం చేసి టెన్షన్లో లేను. ఎల్లు ఎల్లు అమ్మా, లేవు అక్కడ ఇల్లు ఎల్లు.
సరే సరే, ఫోన్ పే అన్న చేయి.
అబ్బాబ్బాబ్బాబ్బా పొద్దున్న లేచినా అంటే అడుగుకునే ఎక్కువైనా నాకు టైం చూసినేమో దాటిపోతుంది. ఏసు ఎప్పుడు వస్తాడు అబ్బాయి? ఆరు నుండి వస్తానని కూడా అబ్బాయి నేను ఎదురు చూస్తున్నాను, ఇంకా రాకుంటున్నాడు. అబ్బా కాంతా,
అత్తయ్య గారు చెప్పండి చెప్పండి.
ఎంతవరకు వచ్చినాయి అంటారు?
ఈ సంగమల్లో స్నేహిత వంటలు.
ఏమి ఇంట్లో సామాన్ అంతా ఉడగొట్టేసి నేను ఏసు వస్తానని కొత్త కొత్త రకరకాల సామాన్ కొనుక్కొచ్చిన, నువ్వు అన్ని కిందేసి పడగొడుతుందేమేమే? నీకు ఉండి కానీ కానీ చేస్తావా?
కాదత్తయ్య, లడ్డులో కారం ఏమంటే
ఏమి సీరియల్ ఏమేసినవే?
అత్తయ్య అత్తయ్య నేనైతే పాశలో మర్చిపోయి చక్కెర షుగర్ రెండు వేసిన అత్తయ్య.
అబ్బా నువ్వేం వేసేసినావమ్మా?
నేను లడ్డులో కారం వేసిన అత్తయ్య.
అబ్బా ఏసులో వచ్చిందని చెప్పి నేను ముందునే దేవుడు వచ్చాడు అని చెప్పేసి ఎంతో ఆశపడి ఉంటాను. దేవుడు ఉప్పు ఏమంటే కారం ఎంత కారం రోజున నా మొగలు అంటే ఎలా ఉంటుందేనా? ఎట్లా నేర్పించినారు మీకు వంటలు మీ అమ్మలు?
అత్తయ్య నువ్వు మా మధ్యలో వాకత్తయ్య.
అమ్మా ఎందుకంటే నువ్వు పడకుండా కదా మీ మీద ఎలా పడుతున్నాను.
ఇంట్లో షుగర్ పెట్టుకొని మళ్ళీ కారం వద్దని.
దీనికి చేయడమే గొప్ప వంటలు దీని ముఖానికి.
ఏమి పెద్ద మొగలేస్తుంది? నేను ఎగిరెట్టుకెళ్ళాక నాకు గుర్తు వస్తుంది ఏమైనా అంటే. ఈ వంటలు చూసినేమో ఈ పొద్దురాని వంటలు చేస్తున్నారు. ఏసుకో వచ్చి ఏం పెట్టాలనో నేను ఏం కాకుండా నేను చేసుకున్నా బాగుంది వంటలు.
అమ్మా అమ్మా
ఎవరు ఎవరండి?
అమ్మా అమ్మా అమ్మా, మేము సువార్త కమిటీ నుంచి వచ్చాము.
చెప్పండి అండి.
మీ కుటుంబంలో మీరు కూడా రావాలమ్మా.
అమ్మా నేను ఇప్పుడు సువార్త కమిటీలోకి రాలేను, ఇంకో కమిటీలోకి రాలేమ్మా. నా కేసులో అతిథిగా పిలుచుకున్నామ్మా నేను. ఆయన దూరకు వస్తునికే సరిపోతుంది టైము, నేనైతే రాలేనమ్మా.
లేదమ్మా, ఇక్కడ మాకు క్యాండిడేట్ సర్వీస్ జరుగుతుంది. పెద్ద పెద్ద సారులు వస్తున్నారు. ఆర్ఆర్డి సంజీవరాజు గారు వాళ్ళందరూ వస్తున్నారమ్మా. నంద్యాల పొల సమాజం వస్తుంది, మీరు తప్పక రావాలి.
అబ్బా నేను ఇప్పుడైతే రాలేనమ్మా, నేను యేసులో నిలుచుకున్నాను.
అమ్మా నా మాట వినమ్మా, ఇదొక్క మాట విను.
అబ్బా ఈ సువార్త చాలా మంది చెప్తున్నారమ్మా, నేను సువార్త గురించి కానీ ఎక్కువ పట్టించుకోనమ్మా.
అమ్మా సువార్త అంటే మనం ఏం చేయాలి? రావాలి అమ్మా ఫస్ట్.
ఎంతసేపు అబ్బా
సువార్తకు వచ్చి నీ ఇంటికి యేసుప్రభు వస్తాడమ్మా, లేదంటే రాడు చూడమ్మా, మీ ఇష్టం. ఇంకా
అబ్బా నేను యేసులో అయితే తెలుసు నాకు. సువార్త వచ్చిన వస్తారు, ప్రార్థన చేసిన దేవుడు వస్తాడని నేను నాకు ఎవరు చెప్పలేదు కాబట్టి నేను ఆ సువార్త రాలేను, నేను ఆ కమిటీ కానీ నేను ఏం చేయలేనమ్మా, సాయం కూడా చేయలేను నేను. ఎల్లు ఎల్లు
ఇంకా నీ ఇష్టం అమ్మా, మాకు తెలీదు. ఇంకా మీ ఇంటికి ఎవరు రారు.
సత్య సత్య నరకానికి పోతా. అబ్బా ఏమే కాంత, ఏమే నెత్తి వస్తుంది కరిపోయిన వైరకైందా? అబ్బా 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 పొద్దున్న లేచి జాము నుండి నేను పాట ఆయన పాట నిలుచుకొని ఏసులో నిలుచుకుంటే ఆయన ఏసులో ఇంకెందుకు ఇంతవరకైనా మా ఇంటికి రాలేదు. పొద్దున్న లేచినట్టు బిచ్చగాడు వచ్చా, మన సువార్త కమిటీలు వచ్చా, అడుకుంటూ వచ్చి ఇంతమంది వస్తున్నారు కానీ ఏసులో ఎందుకో రాకుంటున్నారు. అయినా ఒకసారి ప్రార్థన చేసి అడుగుదాం మన ఏసులో ఎందుకు ఇంటికి రాలేదు.
చూడే అక్క, పొద్దున బిచ్చమడగనికొచ్చే వానికి బో పెట్టకపాయా, మళ్ళా రెండోసారి జ్వరం వచ్చిందని బట్టలు ఏమనంటే వాళ్ళకు ఏం పెట్టకపాయా, లాస్ట్ కు సువార్తకు రమ్మని చెప్తే దానికి రాకపోయా. దీని ముఖానికి దేవుడైనా వచ్చేది. ఫస్ట్ వచ్చిన వాళ్ళకు సాయం చేసేది నేర్చుకోమనాల దీనికి.
అబ్బా కోడళ్ళు మాటలే దేవుడు మాట, అయినా యేసుతో మాట్లాడుకుంటారు. ప్రభువా నేను ఏకు జామున లేస్తాను ప్రభువా, నిన్ను నేను స్తుతించినైనా నా ఇంటికి అతిథిగా ఈ సంవత్సరం రమ్మని అడిగినాను ప్రభువా. నైనా నా తండ్రి నువ్వెందుకు రాలేదో నాకు తెలియడం లేదు నైనా, నేను చేసుకున్న వంటలలో చల్లారిపోతున్నాయి ప్రభువా. నువ్వు తొందరగా రానైనా మా ఇంటికి నువ్వు వస్తావని నేను ఎదురు చూస్తున్నాను.
అక్క అక్క నేత్రోడు కరికారు అదే.
లడ్డు కారం ఉంది.
రైట్, ఓకేనండి, చప్పట్లు కొడదాం. నిజముగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వచనం గమనిస్తే, నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టింది, దప్పికొంటిని నాకు దాహం ఇచ్చింది, పరదేశిన ఇంటిని నన్ను చేర్చుకొని, దిగంబరనై ఉంటిని నాకు బట్టలు ఇచ్చింది, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చు, చెరసాల ఉంటిని నాకు నా యొద్దకు వచ్చితిరని ఆ రీతిగా చెప్పాడు. ఎప్పుడు వచ్చామని అన్నప్పుడు దేవుడు అంటాడు, లోకంలో ఇలాంటి వారికి చేశారు కనుక ఎవరు చేసినట్టున్నాడు దేవుడు? నాకే చేసినట్టు అన్నాడు. దేవుడే స్వయంగా రాడు, ఏదో ఒక రూపంలో దేవుడు వస్తాడు. అప్పుడు అలాంటి వారికి మనం ఏం చేయాలి? సహాయం చేయాలి. కాబట్టి ఈమె ఆ రీతిగా తెలుసుకోలేకపోయింది, సత్యాన్ని తెలుసుకోలేక ఆ రీతిగా ప్రభు దర్శనాన్ని కోల్పోయింది. ఓకేనండి, చాలా చక్కటి స్కిట్ వేసినటువంటి.
ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు, సంఘస్థులకు, మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ ఈ చిన్న నాటకం ముగించబడింది.
ఓకేనండి.